Breaking news చూస్తున్నాం. Vijayashanti దారెటు? రాములమ్మ ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ ఆమె విషయంలో ఏం ఆలోచిస్తోంది? ఎన్నికల ప్రచార ప్లానింగ్ కమిటీ కోఆర్డినేటర్ బాధ్యతలు తీసుకున్న vijayashanti దానికి న్యాయం చేస్తున్నారా? ఎన్నికలకు ముందు కమలం కండువా తీసేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్న vijayashanti ఇప్పుడు లోక్సభ మీద కన్నేసిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు అవుననే అంటున్నాయి. Vijayashanti Medak Lok Sabha స్థానంపై కన్నేసినట్టు సమాచారం. మరి అది సాధ్యమవుతుందా? రాములమ్మ కోరుకున్న స్థానాన్ని కాంగ్రెస్ ఇస్తుందా? సాధ్యాసాధ్యాలు ఏం చెబుతున్నాయి? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓడిపోయారు రాములమ్మ. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరారు. తర్వాత సినిమాలో కూడా రీఎంట్రీ ఇచ్చారు. ప్రిన్స్ మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు సినిమాతో టాలీవుడ్లోకి తిరిగి రీఎంట్రీ ఇచ్చారు. పదమూడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత vijayashanti నటించిన సినిమా కూడా ఇదే. ఆ సినిమా తర్వాత మరే సినిమా ఆమె చేయలేదు. మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన vijayashanti Medak Lok Sabha సీటును ఆశిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉన్న మెదక్లో సీటు కోసం ఐదుగురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఆవిర్భావం అప్పటి నుంచి ఆ తర్వాత జరిగిన రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది ఎన్నికల్లో Medak Lok Sabha బీఆర్ఎస్దే గెలుచుకుంది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున కేంద్ర మాజీ మంత్రి నరేంద్ర విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో vijayashanti గెలుపొందారు. ఇక రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆయన రాజీనామాతో వచ్చిన ఉప ఎన్నికల్లో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ మరోసారి ప్రభాకర్ రెడ్డి విజయం సాధించారు. ఇలా వరుసగా ఐదు సార్లు బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా నిలిచిన Medak Lok Sabha నియోజకవర్గంపై ఈసారి ఐదుగురు బీఆర్ఎస్ నేతలు కన్నేశారని అంటున్నారు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇక్కడి నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయొచ్చని ప్రచారం జరుగుతోంది. కేసీఆర్ పోటీ చేయడం ఖాయమని, చివరి నిమిషంలో ఆయన పోటీ చేయకపోతే సీటు దక్కించుకోవాలని పలువురు పోటీ పడుతున్నారు. వీరిలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఒంటేరు ప్రతాప్ రెడ్డి, గాలి అనిల్ కుమార్ సీటును ఆశిస్తున్నారు. పద్మా దేవేందర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. గాలి అనిల్ కుమార్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో మెదక్ ఎంపీ బరి నుంచి ఆయన తప్పుకున్నట్టే. కాంగ్రెస్ తరపున vijayashanti టికెట్ ఆశిస్తుండగా మరి బీఆర్ఎస్ అధిష్టానం ఎవరికి సీటు ఇస్తుందో చూడాలి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, మెదక్ చుట్టూ రాజకీయం, అసలు రాజకీయం ఎన్నికల ముందు ఒక్కో నియోజకవర్గంలో రాజకీయం ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు మెదక్ పైన అందరు దృష్టి సారించారు. ఇన్ కేస్ కేసీఆర్ లాస్ట్ మినిట్లో డ్రాప్ అయితే ఐదుగురు పోటీలో ఉన్నారు. ఇది బీఆర్ఎస్ వైపు ఉన్న కాస్త క్లారిటీ. మరి కాంగ్రెస్ వైపు నుంచి vijayashanti మెదక్ సీటు ఆశిస్తున్నారు. మరి vijayashantiకి మెదక్ సీటు ఇస్తారా, అసలు ఏంటి వివరాలు ఏంటి?
Thank you Santoshi. Assembly ఎన్నికల కంటే ముందు ఏదైతే బీజేపీ నేతగా ఉన్నటువంటి సినీ నటి vijayashanti కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆమెకి ఎన్నికల ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పింది. అంటే తెలంగాణ మొత్తం ఎన్నికలకు సంబంధించిన కోఆర్డినేటర్గా ఆమె పనిచేయాలంటూ కూడా కాంగ్రెస్ అధిష్టానం ఆమెపై బాధ్యతలు అప్పచెప్పింది. ఈ నేపథ్యంలో జాయిన్ అయిన కొత్తలో యాక్టివ్గా ఉన్నటువంటి vijayashanti అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి అంటే ఎక్కడా కనిపించలేదు. అదేవిధంగా ఆమె ఎలాంటి ప్రచారం కూడా చేయలేదు. మరొక వైపు ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గెలుపు కోసం కూడా ప్రచారం చేస్తాను కూడా ధీమాగా ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరేటప్పుడు ఆమె చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆమె ఎక్కడా కనిపించలేదు. అయితే vijayashanti అసలు ఎక్కడ అంటూ కూడా మధ్యకాలంలో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆమె ఎందుకు చేరారు, అసలు దేనికోసం బీజేపీని వీడారు అన్నది కూడా ఆ క్వశ్చన్ మార్క్గా ఉన్న పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి ఎం రెండు వేల తొమ్మిదిలో బీఆర్ ఆమె ఎంపీగా గెలిచింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఓడిపోవడం జరిగింది. మరొక వైపు దాని అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీజేపీ బీఆర్ఎస్ నుండి వీడి బీజేపీ పార్టీలో చేరింది. అనంతరం కొద్ది సంవత్సరాలు అక్కడ పనిచేసిన vijayashanti అక్కడ ఇమడలేక, అదేవిధంగా రాజకీయ భవిష్యత్తు సరిగ్గా లేదని భావించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. ఈ నేపథ్యంలో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె ఎక్కడ కనిపించలేదు, అదేవిధంగా ఎక్కడ ప్రచారం చేయలేదు, ఆమె అసెంబ్లీ ఎన్నికల్లో పోటీలో కూడా నిలవలేని పరిస్థితి. అప్పటి నుండి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి వంద రోజులు అవుతుంది, ఇప్పటికీ vijayashanti ఎక్కడ కనిపించిన పరిస్థితి. అయితే ఆ తెలంగాణలో ఉన్నారా లేకపోతే ఆమె సొంత చెన్నైలో ఉన్నారా అనేది కూడా ప్రచారం జరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆమె దాదాపు గతంలో కూడా మెదక్ పార్లమెంటు నుంచి కూడా గెలిచిన నేపథ్యం, అంటే పార్లమెంటుకు టికెట్ ఆశిస్తుందని కూడా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆమెకు ఒకవేళ మెదక్ పార్లమెంట్ టికెట్ ఆశించి మౌనంగా భంగపడి పార్టీకి దూరంగా, కార్యక్రమాలకు దూరంగా ఉన్నారా లేకపోతే అసలు ఏంటి vijayashanti ఎక్కడంటూ కూడా జరిగింది. దానికి ప్రత్యేక సిక్స్ టీవీ ప్రత్యేక కథనం కూడా ప్రచురించింది. ఈ ప్రచుర ఈ నేపథ్యంలో ఆ విజయ మళ్ళీ తాజాగా మెదక్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్లమెంట్ అభ్యర్థుల్లో మాత్రం తీవ్ర పోటీ నెలకొందని చెప్పొచ్చు. ఆ మెదక్ ప్రధ ప్రధానంగా తీసుకోవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ కూడా ఏదైతే నీలం మధు కూడా ఇక బీసీ సెగ్మెంట్ కావడంతో నీలం మధు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం, అక్కడ నీలం మధుకు కూడా టికెట్ వస్తుందని భావించారు భావిస్తున్న పరిస్థితి, ఆశాభావంతో కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మళ్ళీ ఏదైతే vijayashanti కూడా మెదక్ టికెట్ ఆశిస్తున్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మరి టికెట్ ఎవరికి, vijayashanti కి వస్తుందా లేకపోతే అధిష్టానాన్ని మెప్పించి మెప్పించి అంతర్గతంగా ఏమన్నా చర్చలు జరుపుతుందా vijayashanti, లేకపోతే ఎవరికి టికెట్ వస్తుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో కూడా రెండో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మొదటి పార్లమెంటుకు సంబంధించిన మొదటి జాబితా ప్రకటించింది. ఈ నేపథ్యంలో నలుగురుతో కూడిన మొదటి లిస్టు వెలువరించిన పరిస్థితి. మరొకవైపు రెండో జాబితా కోసం కూడా సీరియస్గా కసరత్తు ప్రారంభించింది మిగిలిన పదమూడు నియోజకవర్గాలకు సంబంధించి. ఈ నేపథ్యంలో కూడా తీవ్ర పోటీ నెలకొన్న నియోజకవర్గం మెదక్ కూడా కనిపిస్తుంది. అయితే మరి మెదక్ నుంచి vijayashanti కి అవకాశం ఇస్తారా లేకపోతే ఆమె ఆమెనే పట్టించుకుంటారా అనేది కూడా అధిష్టానం చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. Shal Santosh.
Right Srinivas, thank you.